నిన్న మనకి న్యూస్లో ఒక విషయం వచ్చింది. భర్త, అత్త, మామ, ఆడపడుచు కలిపేసి ఒక మహిళని, వివాహితని ఈ సు టార్చర్ చేసి ఫర్ దౌరీ హెరాస్ చేసి చంపినట్టు. దానికి సంబంధించి ఈరోజు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఈ సంఘటన వచ్చి కశింకోట పోలీస్ స్టేషన్లో crime number twenty bar twenty five under section eighty five eighty read with three five B N S and section three and four of D P Act కింద మేము రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో ఆమె పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మండలం కాపవరం గ్రామానికి చెందిన మిరియాల సుమ. ఈమెకు వచ్చేసి కశింకోట మండలం వెదురుపర్తి గ్రామానికి చెందిన పలివేళ్ల కృపాసాగర్, ఆయనతో రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వివాహం జరిగింది. వివాహం జరిగే జరిగే క్రమంలోనే ఒక లక్ష రూపాయలు కట్నం, ఓ లక్ష రూపాయలు సారి సామాను, ముప్పై వేలు ఆడపడుచు కట్నం వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ their demands ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మనీ ఇవ్వటం జరిగింది. సబ్సిక్వెంట్గా కూడా వీళ్ళు అమ్మాయిని హెరాస్ చేయటం ఫర్ మనీ అండ్ డౌరీ చేయటం జరిగింది. సో ఆన్ that basis దఫదఫాలుగా కొంత amounts for their household ఎక్స్పెన్సెస్కి అన్నిటికీ కూడా వాళ్ళు ఇవ్వటం జరిగింది. అండ్ రీసెంట్లీ ఎప్పుడైతే ఏ వన్ సిక్ ఉన్నాడో అప్పుడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు తీసుకురమ్మన్నారు. సో అప్పుడు కూడా ఆమె డబ్బులు తీసుకుని ఒక ఇరవై వేలు ఇస్తానని ప్రామిస్ చేశారు. అందులో పదివేలు తీసుకొచ్చి ఇవ్వటం జరిగింది. లేటర్ కూడా సూటిపోటి మాటలు అంటాం, ఇంకా డబ్బులు తేలేదంటాం, తర్వాత ఆ అమ్మాయి ఫిడిలిటీని డౌట్ చేయటం, ఇవన్నీ చేయటంతో ఆ అమ్మాయి జీవితం మీద వెక్స్ అయ్యి నిన్న సూసైడ్ చేసుకోవటం జరిగింది మొన్న. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ మదర్ ఇచ్చిన కంప్లైంట్తో నిన్న కేసు రిజిస్టర్ చేశాం. ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో నిన్న ఈవినింగ్ మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కోర్టులో హాజరుపరుస్తాం. మామ, ఆడపడుచు.
పిల్లలు ఉన్నారండి మేడం గారు?
ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఒక ఫోర్ ఇయర్స్ పాప, టూ ఇయర్ ఫోర్ ఇయర్స్ పాప, టూ ఇయర్స్ పాప.